నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్. ఈ విలేకరుల సమావేశంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి గారు, Nalgonda municipal chairman Burri Srinivas Reddy, market committee chairman Jukuri Ramesh గారు, పిల్లి రమేష్ యాదవ్, నంద్యాల వీర బ్రహ్మానందరెడ్డి, కిన్నెర అంజయ్య, పేర్ల ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో బీజేపీ వచ్చినాక, బీజేపీ ప్రభుత్వం వచ్చిన పది సంవత్సరాలలో దళిత క్రైస్తవుల మీద, మైనార్టీల మీద, అణగారిన వర్గాల మీద దాడి చేస్తూ ఉన్నది. అదేవిధంగా మొన్న పార్లమెంట్లో అంబేద్కర్పై అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేసినారు. ఆ వ్యాఖ్యలను తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉన్నది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, తర్వాత మా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని అందరూ రోజు పార్లమెంట్ ఆవరణలో జై భీమ్ అని నినాదాలు చేస్తూ ఉన్నారు. అయినా కానీ బీజేపీ ప్రభుత్వానికి పెట్టినట్టు లేదు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే ఇవాళ అందరూ ఇవాళ భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఆదరిస్తూ ఉన్నారు. అంబేద్కర్ ఊకే కాంగ్రెస్ వాళ్ళు అంబేద్కర్ పేరు అంబేద్కర్ పేరు చెప్తా ఉన్నారు. అంబేద్కర్ పేరు చెప్పే బదులు ఏదో గుడిలో దేవుని పేరు చెప్తే బాగుంటుందని చెప్పి ఒక అవమానించినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అందరికీ దేవుడే. కానీ అంబేద్కర్ గారు కూడా ఇలా ఆయన రాసిన రాజ్యాంగంలో పొందుపరిచిన చాలా ఆర్టికల్స్తోనే ఇలా తెలంగాణ వచ్చింది, చిన్న చిన్న రాష్ట్రాలు వచ్చినాయి, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ వచ్చింది. ఇలా అంత రిజర్వేషన్ పేరుతోటి ఇలా రాజకీయంగా పదవులు వచ్చినాయి, చదువులు చదువుకుంటారు, ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు, చాలామంది అయ్యారు. కాబట్టి అతన్ని గౌరవించాల్సిన అవసరం ఉన్నది ఇలా. కాబట్టి ఇలా అంబేద్కర్ గారిని అవమానపరిచినందుకు బీజేపీ పార్టీ నాడు మొదటి నుంచి ఉన్న పార్టీ కాదు, బీజేపీ పార్టీ మధ్యలో వచ్చిన పార్టీ. అది ఆంగ్లేయులకు మధ్యవర్తిత్వం చేసింది, మీడియేటర్ చేసిండ్రు వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేయలే ప్రజల కోసం. తర్వాత కాంగ్రెస్ పార్టీ అణగారిన వర్గాల కోసం ఇందిరాగాంధీ కానివ్వండి, రాజీవ్ గాంధీ కానివ్వండి, ఆ తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, ప్రజల కోసం పనిచేసారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే అందరికి గౌరవం ఉంటుంది. ఇలా బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ బీజేపీ పార్టీ మధ్యలో వచ్చిన పార్టీ మధ్యలోనే ప్రజలందరూ ఎప్పుడో ఒకసారి బుద్ధి చెప్తారు. తప్పకుండా ఇలా అంబేద్కర్ని మనం అందరం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది ఇలా. కాబట్టి రేపు మా కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం, పీసీసీ ఏఐసీసీ ఆదేశానుసారం రేపు ఇక్కడి నుంచి మన క్యాంప్ కార్యాలయం నుంచి ర్యాలీగా కలెక్టర్ గారికి పోయి మెమోరాండం ఇస్తాం. దళిత గిరిజన ఎమ్మెల్యేలు కూడా రమ్మని చెప్పినాను. రేపు మన నల్గొండ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా రమ్మని చెప్పినాను. అందరూ కూడా ఇక్కడి నుంచి ఫాలో అయ్యి మా పట్టణ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు చైర్మన్ గారు అందరం కలిసిపోయి కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉన్నది. మాది ఒకటే డిమాండ్, అమిత్ షాను సస్పెండ్ చేయాలి, అదర్వైజ్ పార్టీ మన కేంద్రం నుంచి ఆయన తొలగించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. కాబట్టి అంబేద్కర్ గారికి బహిరంగ మనం క్షమాపణ చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా భారతదేశంలో చాలామంది అణగారిన వర్గాలు ఉన్నారు.
చాలామంది పేద కుటుంబం వాళ్ళు ఉన్నారు. ఇలా బీజేపీ అవలంబిస్తున్నటువంటి మీ అందరికీ తెలుసు, ఇలా బీజేపీ ఎవరికి పెద్దపీట వేస్తూ ఉన్నది. ఇలా ఉన్న రాష్ట్రాల్లో కూడా చూస్తూ ఉన్నారు మీరు అందరూ, దళితుల మీద దాడి, దళిత క్రిస్టియన్ల పైన దాడి, మైనార్టీల పైన దాడి, గిరిజనులపై దాడి చేస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి అదే వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి మేము అందరం ఒకటి ఖండిస్తూ ఉన్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన అమిత్ షాను దాన్ని ప్రధానమంత్రి అంటే భారతదేశానికి ప్రధానమంత్రి, ఆయన ఒక బీజేపీ పార్టీ ప్రధానమంత్రి కాదు ఆయన మోడీ గారు. ఆయన ఆయన సమర్థిస్తూ ఉన్నాడు, కానీ సమర్థించకుండా ఖండించాల్సిన అవసరం ఉన్నది అలా. కాబట్టి అంబేద్కర్ అంబేద్కర్ గారిని మేము తప్పకుండా గౌరవించుకుంటాం, కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుంది. అంబేద్కర్ అందరి వాడు, అతను రాసిన రాజ్యాంగం వల్ల ఇవాళందరం కూడా మనం ఫలాలు అనుభవిస్తున్నాం. కాబట్టి వారిని గౌరవించాలని చెప్పి కోరుకుంటూ నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలా బీజేపీ పార్టీ మోడీ గారిని కూడా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, వెంటనే కేంద్ర మంత్రి అమిత్ షాను సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.